Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అల్లూరు మండలం బీరంగుంట పంచాయతీలోని పోలింగ్ బూతుల వద్ద వైసీపీ నాయకులు టీడీపీ శ్రేణులపై దాడులకు తెగబడడంతో తెలుగుదేశం పార్టీకి చెందిన పోకుం సుధాకర్, శ్రీనివాసులు, పోకుం సురేష్, నవీన్లకు తీవ్ర గాయాలు అయ్యాయి. విషయం తెలుసుకున్న ఎన్డీఏ కూటమి కావలి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి సోమవారం రాత్రి అల్లూరులోని ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకొని చికిత్స పొందుతున్న వారిని పరామర్శించారు. వైద్య సిబ్బందిని అడిగి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. మెరుగైన వైద్యం అందించాలని కోరారు. బాధితులకు అండగా ఉంటానని తెలిపారు. దాడులకు తెగబడిన వారు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బానాయుడు, బీదా గిరిధర్, పలకాటి శ్రీనివాసులు రెడ్డి, బండి శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజున కావలి నియోజకవర్గంలో ఎన్నికలు చాలా ప్రశాంతంగా జరిగినాయి. ముఖ్యంగా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ, జనసేన నాయకులు చాలా సమన్వయం పాటించి గెలుపు దిశగా జరిగే ఎన్నికల్లో ఎక్కడ అవాంతర సంఘటనలు జరిగినా ఓటింగ్ ఇబ్బంది పడుతున్న ఆలోచనతో ఈరోజు మా కార్యకర్తలు, నాయకులు కూడా చాలా సమన్వయం పాటించారు. ముఖ్యంగా వైసీపీ నాయకులు అమరావతి డైరెక్షన్తో 11 గంటల నుంచి వివిధ ప్రాంతాల్లో తెలుగుదేశానికి ఎక్కువ మెజార్టీ వచ్చే ప్రాంతాల్లో గల్బాలు క్రియేట్ చేసి న్యూట్రల్ ఓటర్ని ఓటింగ్ రానియకుండా చేసి భయభ్రాంతులు ఆలోచనతో దుర్మార్గమైన చర్యగా ఒక రౌడీజానికి తలపించే విధంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో చాలా పలు సంఘటనలకి నాంది పలికారు. ఈరోజు అల్లూరు మండలంలో బీరంగుంట గ్రామంలో ఒక చిన్న సంఘటన, ఉద్దేశపూర్వకమైన సంఘటనతో స్టార్ట్ అయ్యి ఈరోజు ఎక్కడ ఉన్నటువంటి బయట వ్యక్తులు వెళ్ళి ఆ ఊర్లో, పల్లెటూర్లు చాలా ప్రశాంతంగా ఉంటాయి, అందరూ అన్నదమ్ముల్లా కలిసి ఉంటారు. ఎలక్షన్ రోజు ఉండేటువంటి చిన్న చిన్న అపోహలైనా మరుసటి రోజు అందరూ కలిసిమెలిసి ఉండేటువంటి గ్రామాల్లో ఈ రోజున వర్గాలు తీసుకురావాలన్న ఆలోచనతో వైసీపీ రౌడీజానికి దారితీసి అల్లూరులో ఉన్న వ్యక్తులు, కావల్లో ఉన్నటువంటి వ్యక్తులు, రౌడీలు కారులో మారణాయుధాలు తీసుకుని బీరంగుంట మీద పట్టడం, బీరంగుంటలో ఉన్న తెలుగుదేశం నాయకులైనటువంటి శ్రీనివాసుల మీద దాడి చేసి ఈరోజు ఆ ప్రాంతాన్ని భయభ్రాంతులకు గురి చేశారు. ఒకటే చెప్తున్నా వైసీపీ నాయకులకి, మీ రోజులు మారాలి, మీ పరిస్థితులు మారిని. గెలవబోయేది తెలుగుదేశం. గెలిచిన నాడు మేము కనుసైగ చేస్తే మీరు ఎక్కడ ఉంటారో అర్థం చేసుకోండి. మీరేదో ఈరోజు ఏదో భయపెట్టామనుకుంటున్నారు. భయం అనేది తెలుగుదేశం ఒంట్లో లేదు. భయం అనేది మీకు స్టార్ట్ అయ్యి ఈ భయం గుప్పిట్లో బతుకుతూ ఏదో చేద్దాం అనుకుంటే చూస్తే ఊరుకునేది లేదు బ్రదర్. అందరి మూల్యం చెల్లించుతారు, ఏ ఒక్కరిని వదలం. మా కార్యకర్తల జోలికి వచ్చిన ప్రతి ఒక్క నాయకుడిని వెంటాడుతాం, వేధిస్తాం. భయం అంటే ఏందో మేము కూడా చూపిస్తాం బ్రదర్. దానికి మీరు సిద్ధంగా ఉండండి. దానికి మీరు సిద్ధం, భయం కాదు, రేపు మేము చూపించబోయేది భయం. ఈ భయంకి మీరు సిద్ధంగా ఉండండి బ్రదర్. ఈ సందర్భంగా తెలుగుదేశం కార్యకర్తల జోలికి వస్తే ఎంతటికైనా కావ్య కృష్ణారెడ్డి ముందు ఉంటాడనే విషయాన్ని కూడా మీ అందరికీ హెచ్చరిస్తున్నా. కార్యకర్తల జోలికి రావద్దు, పీస్ఫుల్గా బతకండి. ఈ సందర్భంగా అందరూ ప్రజలు కోరుకుంటున్నా, ఆలోచించండి. వైసీపీ యొక్క రౌడీజాన్ని మీరందరూ తిప్పికొట్టి తెలుగుదేశానికి ఓటేసినందుకు ఈ సందర్భంగా నేను కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. కావలి నియోజకవర్గంలో రౌడీ మూకల అంతం చూస్తాం, రౌడీలు లేకుండా ఏరి పారేస్తాం, దౌర్జన్యాలు దుర్మార్గాలు అనేవి ఉండవు. కావలి ప్రశాంతంగా ప్రజలు జీవించే విధంగా చూస్తామని మరొక్కసారి కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున ప్రజలందరికీ కూడా హామీ ఇస్తున్నాం. ఎంత సౌమ్యంగా ఉంటామో మా కార్యకర్తల జోలికి వస్తే మటుకు అంత రౌద్రంగా కూడా ఉంటామని ఇంకొకసారి వైసీపీ నాయకులకి హెచ్చరికలు కూడా జారీ చేస్తాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి.